సర్పాసనం. చేతులు చక్కగా బ్యాక్ సైడ్ బటక్స్ మధ్యలోకి వెళ్ళిపోతాయి. అరచేతులు మనం పోర్షన్లోకి వెళ్ళినప్పుడు హ్యాండ్స్ లాక్ అయిపోతాయి, మనం దిగేదాకా రావు. పాదాలని పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయండి. Sarpasan position. Breathe in, breathe out, breathe in up. Breathe తీసుకుంటూ లెగాలి, చక్క లెగాలి. ఎంతవరకైనా లేవచ్చు, మీ ఇష్టం, మీ ఓపిక. చక్క లేకండి. పాదాలు పూర్తిగా నేల టచ్ చేసేయండి, లేకండి. చేతులు చూడండి లాక్ అయిపోయినాయి, మనం దిగేదాకా బయటికి రావు. ఎంతవరకైనా లేగచ్చు, లేకండి. పాదాలు లెగించి పుట్టదాకా చక్కగా ప్రెస్ చేసి స్లోలీ నిదానంగా దిగాలి. బ్రీత్ వదిలేసి దిగాలి, బ్రీత్ తీసుకుంటూ లెగాలి. ఇప్పుడు చేతులు చిన్న ఏరియాలో ఉంచుకోండి. లెగ్స్ కొద్దిగా దూరంగా పెట్టినా పర్లేదు. భుజంగాసనం లెగ్స్ మూమెంట్ అంటారు. Ready. Breathe in, breathe out, breathe in up. Breathe తీసుకుంటూ లెగాలి, చక్క లెగాలి. హ్యాండ్స్ బెండ్ చేయొద్దు. పాదాల దగ్గర నుంచి నాభి వరకు బాడీ మ్యాట్ మీద ప్రెస్ చేయాలి. తలని షోల్డర్ని వెనక్కి నొక్కండి. లెగ్స్ మూమెంట్ చేయాలి. 15 టైమ్స్ చేయండి. 15 టైమ్స్. లెగ్స్ ముందుకు వెనక్కి వెళ్ళి వస్తూ ఉంటాయి. అప్పర్ బాడీ లోయర్ బాడీ చక్కగా స్ట్రెచ్ అవుతుంది చూడండి. హ్యాండ్స్ బెండ్ చేయొద్దు. తల పైకెత్తి భుజాలని తలని వెనక్కి నొక్కండి. బాగా ఫ్లెక్సిబిలిటీ ఉన్న వాళ్ళకి తల పాదాలు కూడా టచ్ అవుతాయి. డైలీ చేస్తూ ఉండి చక్కగా ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి. పెద్దవాళ్ళు చక్కగా ఇలా ఇలా పెట్టుకొని చేసుకోండి. ఈ విధంగా చేయలేని వాళ్ళు, అలా చేయలేని వాళ్ళు ఇలా మోచేతులు బెండ్ చేసి కూడా చేసుకోవచ్చు పెద్దవారు. 15 టైమ్స్ చేయండి. Release, relax.